హాయ్ అండి, welcome back to Telugu అమ్మాయి. ఈరోజు మనం చికెన్ బిర్యానీ చేసుకోవచ్చండి. దీన్ని చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఇప్పుడు ఈ చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో స్టార్ట్ చేసేద్దాం. చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవచ్చండి. ముందు దానికి కావాల్సినవి ముందుగా కొత్తిమీర, కొంచెం పుదీనా, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుని మెత్తగా పెట్టుకుందామండి పక్కన. కొన్ని మిరియాలు కూడా వేసుకోవచ్చండి. మిక్సీ పెట్టుకున్నది వేసుకోవచ్చండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్, బిర్యానీ మసాలా, గరం మసాలా, చిటికెడు పసుపు, ఇవన్నీ వేసేసుకోవచ్చు. ఇవన్నీ బిర్యానీ సరుకులండి. ఇవన్నీ కూడా వేసుకుందాం. ఒక కప్పు పెరుగుంది, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక నిమ్మ చెక్క కూడా పిండుకోవచ్చండి. ఈ మసాలాన్నీ కూడా చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవచ్చండి. కొంచెం ఆయిల్ కూడా పోసుకోవచ్చండి. ఒకసారి మళ్ళీ కలిపేసుకోవచ్చు. చికెన్కి మసాలా బాగా పట్టించాం కదండి. ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవచ్చండి. ఒక అరగంట బియ్యాన్ని కూడా కడిగి నానబెట్టుకోవచ్చండి. నానబెట్టుకున్న బియ్యంలో అండి బిర్యానీ సరుకులు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. కొంచెం గరం మసాలా. ఉల్లిపాయ ఫ్రై చేసుకోవచ్చండి. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఉల్లిపాయ వేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. వీటిని వేగిపోయినండి, తీసేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మనం స్టవ్ మీద పెట్టుకోవచ్చండి. నాలుగైదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టుకుని ఉడికించుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. ఉల్లిపాయ వేపి పెట్టుకున్నాం కదండి, సగం పైన ఇందులో వేసుకోవచ్చండి.
చికెన్ రెడీ అయిపోయిందండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు రైస్ అయ్యేంత వరకును. రైస్ నానబెట్టుకున్నాం కదండి, అది కూడా పక్కన పెట్టేసుకోవచ్చండి స్టవ్ మీద. ఓకే అండి, రైస్ అయిపోయిందండి. రైస్ తీసేసుకుందాం. రైస్ వేసుకోవచ్చండి. ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకుందామండి పైన. కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవచ్చండి. అండి కొద్దిగా మనం రైస్ వంచుకున్నాం కదండి, వాటర్ వేసుకుందామండి. ఓకే అండి, సిల్వర్ పేపర్ తోటి క్లోజ్ చేసేయచ్చు. మూత పెట్టేసుకుందామండి. దమ్ పెట్టుకున్నాం కదండి, ఏడు ఎనిమిది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉంచుకుందామండి. బిర్యానీ రెడీ అయిపోయిందండి. ప్లేట్లో తీసుకుందాం. ఓకే అండి, వేడివేడిగా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందామండి ఇప్పుడు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.